ఎంత కమ్మగా వాసన వస్తుందో. ఇది పల్లెటూరు రోటి టమాటా పచ్చడి. ఇట్లా ఇవి ఈ కాలానికి మనకు పచ్చిమిరపకాయలు పడతలేవు అంటే వర్షాకాలానికి ఇట్లా కారం వేసుకొని ఇట్లా నూరుకొని రెడీ రెడీ అయింది. వంకనే పెట్ట, ఇక మీరు కూడా వంక పెట్టరు. ఇక దీన్ని ఓ టేస్ట్ లెవెల్ కాలుతుందిరా తేజ, కాలు చేసినాయా?
ఆల్రెడీ.
ఇగో కమ్మ ఉంటుంది ఇది, ఎంత బాగుంటుందో.
వావ్, ఇది కదా అమృతం అంటే.
అమృతమా అమృతమా ఓ లెవెల్ ఏమి చేసుకొని ఎంత బాగుంటుందో.
మ్మ్.
ఇక నేనైతే ఇక నేను చేసుకున్నా, నేను కొంచెం అంత రోట్లో కూడా తీసి పెట్టుకుంటా.
బా, అమృతమే అమృతం, సూపర్ టేస్ట్ ఉంది.
బాగుంటుంది నిజంగా, బాగా టేస్ట్ ఉంటుంది. మేము చిన్నప్పటి నుంచి ఇట్లా రోట్ల నూరి టమాటాలు కాస్తుండే, మిరప చెట్లలో కాస్తుండే, అక్కడ కాస్తే తీసుకొచ్చి ఇట్లా నూరుదురు.
మ్మ్. హాయ్ అండి, welcome back to Netra channel.
Netra channel మీరు మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా.
ఏం చేస్తున్నావు ఈరోజు?
ఏ ఏం చేస్తున్నా? టమాటా roti pachadi.
టమాటా roti pachadi. మ్మ్.
ఏంటంటే ఇప్పుడు కొంచెం జ్వరాలతోటి నోరు మంచిగా ఉండదు, roti pachadi ఇది ఒక మోడల్గా చేస్తా. దీన్ని చేసేది ఇంతకుముందు చేసింది వేరే, ఇప్పుడు చేసేది వేరే, ఈ ప్రాసెస్ వేరే ఉంటుంది.
మ్మ్. ఆ, ఈ
ఇక చూడుర్రి ఇది ఎంత బాగుంటుందో, అమ్మతనంలా సూపర్ ఉంటుంది.
అవునవును.
ఎందుకంటే నోరు మంచిగా లేవు, ఇప్పుడు వాతావరణం మంచిగా లేదు అని నేను తొందరగా తీసుకున్నా టమాటాలు. ఒక హాఫ్ కేజీ తీసుకొని ఇక్కడ పెట్టేసుకున్నా.
ఈ ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
మంచి మాటనా మీకు అందరికి నచ్చుతుందా? నన్ను చూసేటోళ్ళకి అందరికి నచ్చుతుందా?
మ్మ్.
ఇగో మంచి మాట అంటే ఏం మాటలు ఉన్నాయంటే మన మధ్యలో ఉన్న మాటలే మాట్లాడతా, ఇక అవే చెప్పుకుంటున్నా. ఒక విషయము మనం ఎప్పుడైనా కానీ అబద్ధం ఆడతాం, ఆడితే నిజమన్నది ఎప్పటికైనా తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడు గెలుస్తారు కావచ్చు, అబద్ధం ఆడి గెలుస్తారు, కానీ నిజం తెలిసిన రోజు మన గెలుపు వేరే ఉంటుంది, ఏవో లెవెల్లో ఉంటుంది. అంతే. మనము అబద్ధం ఆడిన ఆడకున్నా ఆడినరు అంటారు కొంతమంది, వాళ్ళు బాగా బాధపడతారు, నేను అబద్ధమే ఆడలేను, నన్ను అబద్ధాలు ఆడుతుండాలంటారు, ఇదేంది అని అట్లా అనుకుంటారు.
మ్మ్.
ఆ టైంలో వాళ్ళు గెలుస్తుంది అబద్ధం ఆడతారు, అన్నీ అబద్ధాలు చెప్తుంటారు. మళ్ళా కొన్ని రోజుల వరకు నాలుగు నిజమన్నా తెలిసినాక వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు మోకాలు. నిజం విషయం ఇది.
మ్మ్.
ఇక మన మధ్యలో ఉన్నాయి నడిచేటి, నేను చెప్తున్నా ఇవే మన మధ్యలో ఉన్నాయి, నడవని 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 చూద్దాం, చూపిస్తా.
మ్మ్. ప్రాసెస్ చూపిస్తావా? ఏమేం కావాలి?
ఇక టమాటాలు అయితే మెయిన్ ఫస్ట్ టమాటాలు హాఫ్ కేజీ ఉంటాయి, హాఫ్ కేజీ ఉంటాయి, హాఫ్ కేజీ ఉంటాయి.
ఎంత ఉంటాయి? మ్మ్.
పసుపు, ఇగో ఇది అయితే మెంతులు, మనం మెంతి పొ మనం మెంతి వేసుకున్నాను చెప్తా తర్వాత.
మెంతి పొడి,
ఇది ఇది జీలకర్ర జీలకర్ర పౌడరు, ఇగో ఇది ధనియా పౌడరు, ఇంకో కారం, ఆవాల పిండి నేను ఎంత వేసుకున్నా చెప్తా.
జీలకర్ర పొడి.
ఇదైతే ఇట్లా సన్నగా ఉన్నదే కొంచెం మనము పచ్చితనంలో పట్టుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే వేయించుకొని పట్టుకోవద్దు, ఫ్లేవర్ పోతుంటుంది. ఇగో ఇవి మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు పోసుకు, ఇగో శనగపప్పు, కరివేపాకు, ఇగో ఎండుమిర్చి ఒక నాలుగు వేసుకోండి. ఎంత మనం వేసుకుంటే ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోండి, మీ ఇష్టం. ఇక ఇంతే ఈ ప్రాసెస్. ఇక ఇది ఏంటంటే టమాటా roti pachadi కమ్మతనంలా ఎంత టేస్ట్ టేస్ట్గా తిందాం. మనకు పచ్చిమిర్చి ఇప్పుడు ఎక్కువ పడతలేదు, చేసినా గుడక ఇది చేద్దామని రెడీ అయ్యి ఇప్పుడు ఇక్కడ పెట్టుకున్నా.
మన ఛానల్లో ఆల్రెడీ టూ రెండు రకాలు ఉన్నాయి, ఇది ఒక రకం.
సరే, ఇదొక రకం పచ్చిమిర్చితో కూడా చేసిన ఉన్నాయి, ఇదొక రకం దీనిది దీనికే.
ఉమ్, ఆ, ఉన్నాయి. ఉమ్,
ఇగో ఏంటంటే నేను ఏం వేసుకుంటున్నా చూద్దాం పని.
ఉమ్,
ఇట్లా టమాటాలు తడి లేకుండా మంచిగా ఊడ్చుకోండి, ఎందుకంటే మనకు ఆగాలి పచ్చడి అంటే తడి ఉండద్దు. ఏ పచ్చడి పెట్టుకున్నా తడి ఉండద్దు. ఇట్లా మంచిగా ఊడ్చుకోవాలి నీట్గా. ఒక బట్ట క్లాత్ మంచిగా పిండుకొని మనము పిండుకొని ఉంచుకొని మనకి ఎప్పుడు చేతి కింద పిండుకోవాలి, రోజు ఒకటి పిండేసుకొని పెట్టుకోవాలి మన చేతికి వంట రూమ్లో అయితే. ఇక మనం అట్లనే ఈరో నిన్న వాడింది ఇవాళ వాడద్దు. జర ఏంటంటే వర్షాకాలం కదా, నీట్నెస్ అన్నది మీకు తెలుసుగా తెలుసు కావచ్చు. నేనైతే చెప్తాను, నాది యూట్యూబ్ కదా, మీరు చేసుకుంటారు, చేసుకోరని కాదు. ఇలా ఇగో మధ్యలోది ఊసిపోవద్దు, ఇట్లా ఇట్లా ఉడికించుకుందాం. ఇట్లానే ఇట్లా కట్ చేసుకోండి ప్రతిదీ. ఇట్లా గుత్తి వాళ్ళు ఉంటుంది కదా, ఇది మనం ఇట్లా ఇట్లా కట్ చేస్తే రసం అటు ఇటు పోతుంది, ఉడుకుతాయి కదా ఎట్లయినా. స్టవ్ ముట్టించుకుందాం. ఇప్పుడైతే టమాటా roti pachadi చేసుకుందాం, ఎందుకంటే అందరు చేసుకోవాలి.
ఉమ్.
నేను కూడా చేసి చూపిస్తున్నా. చేయరాని అమ్మాయిలు అబ్బాయిలకు ఎవరికైనా షార్ట్ కట్. రెండు స్పూన్లు వస్తున్నా టమాటాలు ఉడికేటందుకు. టమాటాలు వేసేసుకుంటున్నా. మీరు చింతపండు పుల్లగా లేకపోతే, టమాటాలు పుల్లగా ఉండే అనుకో, మీరు చింతపండు వేసుకోరు. నాకు పుల్లగానే ఉన్నాయి, నాకు అవసరం లేదు ఇవి టమాటాలు అన్నది పుల్లగా ఉన్నాయి కాబట్టి నేను వేసుకోను. మీరు చింతపండు వేయలేరంటే మీరు అవసరం ఉంటే వేసుకోరు చింతపండు ఫ్లేవర్. కొందరికి పుల్లగా నచ్చది, ఇక నచ్చని వాళ్ళు విడిచిపెట్టుర్రి, పుల్లగా తినేటోళ్ళు మీరు వేసుకోండి. నేనైతే చెప్తున్నా, ఎందుకంటే నువ్వు చింతపండు వేయలేదని నువ్వు అనుకునేరు. ఏమో టీ స్పూన్ల సగం వేస్తున్నా పసుపు, ఉప్పు ఒక టీ స్పూన్ వేస్తున్నా. తర్వాత మనము వేసుకునేది చెప్తాను నేను. టీ స్పూన్ ఉడికేటందుకు.
సన్న మంట పెట్టుకొని మంచిగా గోలేటట్టుగా ఇవి ఎక్కడ దాకా వచ్చినాక నేను ఎట్లా చేస్తానది ఈ ప్రాసెస్ చూడండి మీరు. ఇక ఇది ఒక టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది. మనమైతే పల్లెటూరు హిసాబుగా చేస్తాం. పల్లెటూరు వంటలు ఎట్లుంటాయి అట్లనే ఉంటుంది, కమ్మగా షార్ట్ కట్ వంట, షార్ట్ కట్ వంట పల్లెటూరు స్టైల్లో చేసేస్తాం వంట.
టేస్ట్గా పల్లెటూరు స్టైల్.
ఇక ఎందుకంటే పల్లెటూరు ఎట్లా చేసుకుంటాం, ఏం చేసుకుంటాం, ఈ ప్రాసెస్లో ఉంటుంది. ఇది ఇది ఇట్లా టమాటాలు బాగా ఉన్నా గుడక లేకున్నా గుడక ఇట్లా చేసుకొని షార్ట్ కట్ల ఎంత బాగా వస్తుందో టేస్ట్ అయితే. ఇది నా మొత్తం నమ్మి లాస్ట్ దాకా చూడుర్రి, లాస్ట్ దాకా చూస్తేనే మీకు ఇది అర్థమవుతుంది.
అది మగ్గాల.
టమాటా పచ్చడినే అనుకొని వదిలేకుండ్రి, ఇది ఏ టైంలో ఎట్లా చేస్తానని మీరు చూడుండ్రి. ఎట్లయిందో చూద్దాము, ఎట్లుందో చూడుండ్రి. ఇట్లా వాటర్ వెళ్ళినాయి కదా, ఇంకో కొంచెం ఉడకని, కొద్దిగా పచ్చితనం ఉన్నది, కొద్దిగా ఇట్లా కొద్దిగా ఒక రెండు నిమిషాలు అంతే, కొద్దిగా ఉడికితే బాగుంటుంది. ఇక్కడనైతే అన్నం అవుతుంది మాది.
రైస్ పెట్టి
రైస్ పెట్టి వేడి వేడి అన్నం, ఇక tomato pachadi roti pachadi పెట్టుకొని ఎంజాయ్ చేయాలి అంతే. ఇక ఇట్లా కొట్టద్దని అనిపిస్తుంది, కొడతాం. ఉమ్మగిల్లని అన్నం సరే. అదైతే మూత పెట్టేసుకుంటాను రెండు నిమిషాలు అని చెప్పిన. అయితే చూద్దాం. ఇప్పుడు ఏంటంటే మనకు కొంచెం సూప్ సూపోలు ఉంటే ఇప్పుడు మనము కారము ఉప్పు అన్నీ వేసే వరకు మళ్ళీ అది కరెక్ట్ అయిపోతుంది, ఈక్వల్ అవుతుంది. ఇప్పుడైతే ఈ రకంగా ఉన్నది కదా, మనం కారం వేసుకునే వరకైనా ఇది గట్టితనం వస్తుంటుంది. ఇక బంద్ చేసుకుంటున్నా. ఇప్పుడు బంద్ చేసుకొని వేసుకున్నది చూపిస్తున్నా. ఒక స్పూన్, రెండు, సరిగా చూడండి కారం, మూడు, నాలుగు.
కారం.
సరిపోకపోతే మనము రుబ్బుకుంటప్పుడు చూసుకుందాం. ఇప్పుడు అప్పుడు ఒక స్పూన్ వేసిన నేను ఉప్పు, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నా, సరిపోతుంది అనుకుంటున్నా. ఇదైతే ఉప్పు కారాలు మీ ఆప్షన్, మీరు ఎంత వేసుకోవాలన్నది మీ ఆప్షన్ అంతే. జీరా పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేసుకోండి జీరా పౌడర్. ఇక ధనియా పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకోండి. టేస్ట్ ఆల్ లెవెల్ ఉంటుంది. ఇది కమ్మతనంలా హాఫ్ పిండి హాఫ్ హాఫ్ టీ స్పూన్ల హాఫ్. ఇక అన్నీ టీ స్పూన్ తోటి చూపిస్తున్నా, మీకు కరెక్ట్ చూపిస్తున్నా. మెంతిపిండి టీ స్పూన్ల సగం వేస్తున్నా మెంతిపిండి, చూడండి సరిపోతుంది. కరెక్ట్ కొలతలతో మీకు సహా చూపిస్తున్నా. ఇగో ఇప్పుడు ఎల్లిగడ్డలు ఇలా ఒక నాలుగు ఐదు ఐదు ఎల్లిగడ్డలు వేస్తున్నా. ఇవి పెద్దగా ఉన్నాయి గడ్డలు, ఐదు. మీరు కొలతలు చెప్పమంటారు కాబట్టి ఐదు ఆరు వేస్తున్నా, సరిపోతుంది అది. ఇవి రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఉడికించుకోవాలి, కారం అన్నది ఏం లేదు, మనం రుబ్బేసుకోవాలి. రుబ్బేసుకొని దీన్ని చేసే ప్రాసెస్ పక్కదు. కమ్మగా స్మెల్ ఎట్లా వస్తుందిరా, కమ్మతనంలా ఎంత బాగా వస్తుంది.
మ్మ్, మంచి ఫ్లేవర్ వస్తుంది.
రుబ్బుకుందాం. నూరుకుంటే ఇది కమ్మ టేస్ట్ వస్తుంది. ఈ కారంతో ఈ ఉప్పుతోటి ఇవన్నీ మనం పొడిలు వేసినాం కదా, ఇది ఒక ఇది ఈ వెరైటీ పల్లెటూరు టమాటా పచ్చడి.
tomato pachadi.
ఇట్లా నీట్గా కడుక్కొని తుడుచుకొని, ఎందుకంటే పదన ఉండద్దు, తడిగా ఉండద్దు. మళ్ళీ నీట్గా గుడక కడుక్కోవాలి. రో మనము ఎంతైనా కానీ మనము ఒక రోజు ముందు కడుక్కున్నా గుడక మనకి ఏమి ఆలినాయో ఏమైందో అనిపిస్తుంది. మనం చేసుకునే ముందే ఈ రోడ్లు కడుక్కొని తుడుచుకోవాలి. ఎందుకంటే మనము వంట రూమ్లో మనకు ఏం తెలియదు, పిల్లలైనా ఎవరైనా మంచిగా మంచిగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే అంతే. ఇది నూరుకుందాం. ఇక ఇట్లా కొంచెము దంగేదాకా కొద్దిగా మెల్లగా దంచుకోవాలి. ఇట్లా ఇట్లా కొంచెం దంగిందంటే చిక్కబడిపోతుంది. మీరు పెద్దది తీసుకోమంటారు కానీ మాకు చిన్నదే సరిపోతుంది, కానీ తీసుకుందాం. ఇది ఈ రోట్ల నూరింది కమ్మతనంతో ఎంత టేస్ట్ ఉంటుందో ఇక దీని కొరకు ఇక నేను చెప్పలేను. ఇట్లా నూరుకోవాలి, కమ్మగా ఉంటుంది. ఇటు పడిపోతుంది అటు పడిపోతుంది అనుకోకుండా ఇట్లా మనం స్పూన్ తోటి ఇట్లా అనేసుకోవాలి. ఇక చిన్న రోట్లైనా కానీ మనకు ఉన్న రోలతోటి మనకు ఏంటంటే పెద్ద పెద్ద రోళ్ళు ఇప్పుడు ఉంచుకోలేం కదా, అప్పటి రోజులల్లా ఉంచుకున్నారు. ఇప్పుడు చిన్న రోళ్ళనే వేసుకుంటున్నాం ప్రతిదీ. ఇక ఈ రోట్లైనా కానీ మనం రోటి తినాలి అంటే చేసుకోవాలి. కమ్మ వాసన వస్తుంది, ఎంత బాగా వస్తుందో ఈ కారంకు ద ఇది ఎంత కమ్మగా వాసన వస్తుందో. ఇది పల్లెటూరు రోటి టమాటా పచ్చడి. ఇట్లా ఇవి ఈ కాలానికి మనకు పచ్చిమిరపకాయలు పడతలేవు అంటే వర్షాకాలానికి ఇట్లా కారం వేసుకొని ఇట్లా నూరుకొని రెడీ రెడీ అయింది. సూపర్. ఇట్లా ఎత్తేసుకుందరు. అప్పటి రోజులల్లా రుబ్బు రౌతులతో నూరుకుందరు. అదే ప్రాసెస్ నేను చూపిస్తున్నా, వెనకటి ప్రాసెస్ చూపిస్తున్నా, ఎందుకంటే మీరు పోవద్దు. అక్కడక్కడ కొంచెం టమాటా వక్కచ్చి ఇట్లా కమ్మతనంలా బాగుంటుంది ఇది. ఇక దీని టేస్ట్ అయితే ఓ లెవెల్. నాకైతే చాలా తిన్నా కమ్మగా అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు చేసుకుంటా నేను ఇది. ఇక మీకు పెట్టాలి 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 టమాటా పచ్చడి అంటే ఎన్నో రకాలు ఉన్నది, ఇది మస్తు రకాలు ఉన్నది. ఇక ఈ పచ్చడి ఈ రకంగా ఏ రకంగా చేసుకునేది ఆ రకంగా ఇలా చేంజ్ చేంజ్ ఉంటుంది చేసుకున్నా కానీ. ఎంత బాగుందో ఇక తింటుంటే ఎంత కమ్మ. పుల్లగా ఉన్నాయి టమాటాలు, మీరు పుల్లగా లేకపోతే చింతపండు వేసేసుకోండి ఇంట్లో. ఇట్లా పోపు పెట్టుకోకుండా తినచ్చు మంచిగా. మా తేజకైతే కావాలి ఇప్పుడు రోట్లది మేము తింటుంటాం కదా, ఎప్పుడెప్పుడు మీకు ముద్దలు పెడుతుంటే అట్లా పెడతా పట్టు.
హ్మ్. రోట్లే.
వేడన్నం ఉంది
పెట్టు నాకు ముద్ద. హ్మ్.
పెడతా, గరం ఉన్నది అన్నం, గరం ఉన్నది.
వేడి అన్నం. వేడి వేడి అన్నం.
నాకైతే కొంచెం కలిపింది కూడా ఇంట్లో టేస్ట్ మంచిగా అనిపిస్తుంది, కొద్దిగా వేసుకుంటున్నా నేను కూడా వేసుకుంటున్నా. ఇక ఈ వేడిగా ఉంది కాబట్టి చెంచుతో కలుపుతున్నా, కొంచెం చల్లగా కానీ. ఇట్లా ఇక ఎంత ఎంత కమ్మ వాసన వస్తుందో, టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది. ఇక దీనికైతే నేను వంకనే పెట్టా, ఇక మీరు కూడా వంక పెట్టరు. ఇక దీన్ని ఓ టేస్ట్ ఓ లెవెల్. కాలుతుంది రా తేజ,
ఆగు.
కాలుతుంది.
వావ్! నాకు నోట్లోకి వాటర్ వచ్చేస్తున్నాయి.
అవునా, కాలుతుంది చేసినాయా?
వచ్చేసినాయి ఆల్రెడీ. ఆ!
ఇగో కమ్మ ఉంటుంది ఇది, ఎంత బాగుంటుందో.
వావ్! హ్మ్. ఇది కదా అమృతం అంటే.
అమృతమా అమృతమా ఓ లెవెల్.
హ్మ్.
ఇక మీరు చేసుకొని ఎంత బాగుంటుందో. ఇక నేనైతే ఇక నేను చేసుకున్నా, నేను కొంచెం అంత రోట్లో కూడా తీసి పెట్టుకుంటా.
అబ్బా! అమృతమే. అమృతం. సూపర్ టేస్ట్ ఉంది.
బాగుంటుంది నిజంగా, బాగా టేస్ట్ ఉంటుంది. మేము చిన్నప్పటి నుంచి ఇట్లా రోట్ల నూరి టమాటాలు కాస్తుండే, మిరప చెట్లలో కాస్తుండే, అక్కడ కాస్తే తీసుకొచ్చి ఇట్లా నూరుదురు.
హ్మ్.
ఇక ఇప్పుడు ఎండకా ఇప్పుడు వర్షాకాలం ఏంటంటే పచ్చిక మిరపకాయలు పిల్లలకు వాడేది అని ఎండిన కారం వేసి ఇట్లా ఎండిన మనకు ఇంట్లో పొడి కారం వేసి చేసేస్తారు, బాగుంటుంది.
సూపర్.
ఇంట్లోకి ఇంకా మేము అప్పుడప్పుడు ఇక పాలు పోసుకుని తింటుంటుంది, ఇది వేసుకుని పాలు పోసుకుని తింటుంటే అట్లా కమ్మగా.
అసలు పోపు కూడా అవసరం లేదు.
అవసరం లేదు పోపు, అస్సలు అవసరం ఉండదు.
పోపు అవసరం లేదు. అసలు ఇట్లనే తినేసేయొచ్చు.
కమ్మగా ఉంటుంది ఇట్లనే, ఇట్లనే బాగుంటుంది.
హ్మ్. ఇట్లనే బావుంది.
పోపు పెట్టండి వద్దా?
వద్దే పోపు వద్దు. పోపు లేకున్నా బావుంది.
వద్దా?
పోపు లేకు పోపు కంటే బావుంది.
బాగుందా? బాగుందా?
ఆ! వద్దులే.
వద్దా?
వద్దు.
సరే పెట్టుకోవద్దు, ఇట్లనే పెట్టుకుందాం.
బావుంది ఇట్లనే.
ఇట్లనే పెట్టేసి
హ్మ్. ఇష్టమున్న వాళ్ళు పోపు పెట్టుకోండి. ఇట్లనే ఇట్లనే టేస్ట్ ఎక్సలెంట్ ఉంది అసలు. Ultimate taste.
మీరు దోశలలో తింటారా, మీరు ఏమి ఇట్లా తింటారా, చపాతీలో తింటారా, జొన్న రొట్టెలు తింటారా, ఏ రొట్టెలలో తిన్నా కానీ బాగుంటుంది.
హ్మ్. ఆ!
ఇదొక లెవెల్ టేస్ట్.
హ్మ్.
మనం టేస్ట్ పోడొద్దు, అది ఏంటంటే నూనె పోసి ఆ ఒరిజినల్ టేస్ట్ పోడగొట్టద్దు అని పోపు చేస్తాను ఇక నేను.
హ్మ్. పోపొద్దు.
వద్దా?
బావుంది. ఇట్లనే బావుంది. హ్మ్. కమ్మగా.
కమ్మానా?
ఎక్సలెంట్ అసలు.
ఇంకొక ముద్ద పెడితే పట్టు.
ఇంకా పది ముద్దలు పెట్టినా తింటా.
<laughs> అంతేనా?
అంత టేస్ట్ ఉంది. హ్మ్. అమ్మ చేతి ముద్ద అంటే అమృతం.
అదే అదే అమ్మ చేతి ముద్ద అంటే నా చేతితోటి బాగా తింటావు నువ్వు.
అమృతం ఇది. హ్మ్.
అంటే నేను టేస్ట్ ఉడికి చేస్తా. ఇక నేను నా నాకు పోడుకున్నాడు మంచిది కాదు కానీ ఇక నా మన్మరాళ్ళు అయితే అమ్మమ్మ రెస్టారెంట్ ఏం పని చేయదు అంటారు.
ఎక్సలెంట్ చేస్తది మమ్మీ.
టమాటా రోట్ పచ్చడి రోట్ల నూరింది మమ్మీ, పల్లెటూరు స్టైల్ టమాటా రోట్ పచ్చడి ఎంత బాగా చేసింది మమ్మీ చూడండి. అసలు పోపు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, వద్ద ఇట్లా ఇట్లనే టేస్ట్ అసలు సూపర్ ఉంది.
పోసు పెట్టకుండా అట్లా తినేయచ్చు, పో ఏం లేదు.
నేను ఆల్రెడీ మమ్మీ రోట్లో నూరినప్పుడు నేను తిన్నా, సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే నోట్లో వాటర్ వచ్చేసినాయి, మీకు కూడా వస్తాయి వాటర్, నోట్లోకి వాటర్ వస్తున్నాయి అని నాకు కామెంట్ చేస్తారు. చేసేసుకోండి, ఇట్లా చేసుకొని మంచిగా ఎంజాయ్ చేయండి. అసలు అమృతం అంటే ఇది, ఇది అమృతం అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి రైస్, వేడి వేడి రైస్లా ఇట్లా రోటి పచ్చళ్ళు వేసుకొని తింటే అమృతం, ఇదే అమృతం. ఏది మనకి నాన్ వెజ్ కూడా పనికిరాదు దీనిపైకి, అంత టేస్ట్ ఉంటుంది. ఇగో పొగలు పొగలు వస్తున్నాయి, కనిపిస్తున్నాయి పొగలు, సూపర్. ఇప్పుడు ఈ వేడి వేడి అన్నాన్ని కలుపుడు నాకు ఒక టాస్కే, కానీ ఇట్లా వేడి వేడిగా తింటేనే టేస్ట్ బాగుంటుంది. వావ్, ఇగో చూపెట్టు, దగ్గరికి చూపెట్టు. ఇట్లా వావ్. మా కారం అంత కారం ఉండదు, బాగా స్పైస్ ఉండదు, దొడ్డు మిరపకాయలది. మీరు భయపడకండి మేము ఇంత కారం తింటున్నామని, కారం బాగా తింటుర్రు అంటున్నారు. కారం అంతేముండదు.
కాలుతుందా?
కాలుతుంది.
వర్షాకాలం కాలే కాలే అన్నమే తింటే బాగుంటుంది.
సూపర్ అంటే సూపర్ ఉంది, కమ్మగా. బా నోట్లోకి తింటుంటే కూడా వాటర్ వస్తున్నాయి నాకు, అంత కమ్మ ఉంది. మస్ట్ ట్రై రెసిపీ, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఈజీగా, మళ్ళీ అంత పెద్ద ప్రాసెస్ లేకుండా ఈజీగా. మీరు మిక్సీలో వేసుకోవాలంటే మిక్సీలో వేసుకోర్రి, మీ మీ ఆప్షన్.
వేసుకోవచ్చు, మిక్సీలో వేసుకోవచ్చు.
ఇక మమ్మీ అయితే రోట్లో నూరింది. అల్టిమేట్ టేస్ట్, అసలు మాటలు లేవు, ఎన్ని మాటలైనా తక్కువనే దీనికి. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి.
తగ్గేదే లేదు, తగ్గేదే లేదు టేస్ట్లా.
రోడ్ పచ్చడిలో తగ్గేదే లేదు, టేస్ట్లో రుచిలో తగ్గేది లేదు అసలు, రుచిలా టేస్ట్లో అసలు తగ్గేదే లేదు.
అభిరుచి అభిరుచి
ఎన్ని అభిరుచి, ఏ రుచి అయినా ఈ రుచి మీదకి రాదు. సూపర్ టేస్ట్, కమ్మగా కమ్మగా తినాలని.
మేము చెప్తున్నామని అనుకోకుండ్రి, మీరు చేసుకొని ఆ టేస్ట్
మీరు వేసుకొని మాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంత ఎక్కువ చెప్తుంది ఇంత అని అను అనుకోకండి, దీనికి చెప్పాల్సిందే రోడ్ పచ్చళ్ళకి మా అంత టేస్ట్ ఉంటుంది. ఎన్ని చెప్పినా తక్కువనే. మీరు ఖచ్చితంగా ట్రై చేసుకొని మాకు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మమ్మీ రోట్లో నూరి మీకు ఇంకా మంచి మంచి రెసిపీస్ మీకు మీ ముందుకు తెస్తుంది. ఒక లైక్ ఇస్తే మమ్మీ హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు ఒక లైక్ ఇచ్చుకోండి.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఉంటుంది, ఆ బెల్ బటన్ నొక్కితేనే మన నోటిఫికేషన్స్ అనేవి మీకు వెంట వెంటనే వస్తాయి.
ఒక లైక్ ఇచ్చుకోర్రి. టేస్ట్ టేస్ట్ roti pachadi.
లైక్
ఎందుకంటే ఈ roti pachadi చేసుకొని నాకు ఒక లైక్ అయితే ఇచ్చుకోర్రి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ బటన్ కొట్టుర్రి. ఇక మీ ముందుంటా, ముందు ముందు మీ వీడియోలు నా వీడియోలు చూసినట్టయితే మీ ముందుంటా, చూడకపోతే వదిలేయండి, చూస్తే మాత్రం మీరు మంచి లైక్ అయితే ఇయ్యండి.
ఒక లైక్ ఇచ్చుకోండి.
సరే.